JNP TV జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులు నమస్కారం. ఈ వార్తలు చదువుతుంది లింగయ్య సుంచు. తెలంగాణ నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర చైర్మన్ హన్వాజ్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా నిజమైన ఉద్యమ కళాకారులకు ఉద్యోగాలు కావాలని గత టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కోరినా ఫలితం లేదని ఆయన అన్నారు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రజాపాలన వచ్చిన తర్వాత కళాకారులకు న్యాయం జరుగుతుందని ఆశించామని ఆయన అన్నారు. ఫలితం లేకపోవడంతో గత మూడు రోజులుగా సాంస్కృతిక సారథి ఆఫీసు వద్ద ధర్నా నిర్వహించడంతో సంబంధిత శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు స్పందించి ఆర్థిక శాఖ మరియు ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్కతో మాట్లాడి ఐదు వందల మంది కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చినట్లు హనోజు వెంకటేశ్వర్లు తెలిపారు. త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చేలా చూస్తామని జూపల్లి కృష్ణారావు తెలిపారని ఆయన అన్నారు. తెలంగాణ సాంస్కృతిక మండలి మెంబరు దరువు అంజన్న మాట్లాడుతూ గత పది సంవత్సరాల పోరాట ఫలితం నేడు ప్రజా ప్రభుత్వంలో తీరబోతుందని ఆయన అన్నారు. ప్రభుత్వం ఐదు వందల మంది ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇచ్చినందుకు కళాకారుల కళ్ళల్లో ఆనందం వెలబుచ్చుతుందని ఆయన తెలిపారు. ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చినందుకు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కకు, జూపల్లి కృష్ణారావుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఉద్యోగాల భర్తీ అమలు కావడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చర్చించేలా ప్రయత్నం చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు నకరికంటి కిరణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి గజ్వేలి ప్రసాద్, ఉపాధ్యక్షులు జువ్వాడ ప్రవీణ్, ఉపాధ్యక్షులు పేరాల యాదగిరి, రాష్ట్ర కార్యదర్శి నకరకంటి చిరంజీవి, రాష్ట్ర కార్యదర్శి బానోతు నర్మద, మహంకాళి శారద, దబ్బెటి పుష్పలత, పరకాల రమ, వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అనువోజ్ వెంకటేశం, మాది హుస్నాబాద్. నేను నిరుద్యోగ కళాకారుల చైర్మన్గా నేను కొనసాగిస్తున్నా. మా అధ్యక్షులు దరువు అంజన్న, ప్రధాన కార్యదర్శి గజ్వేల్ ప్రతాప్ మరియు మా కార్యవర్గ సభ్యులు అందరు, వర్కింగ్ ప్రెసిడెంట్ నగర కిరణ్ అన్న, ఇక వీళ్ళందరి సమక్షంలో మా కాంగ్రెస్ గవర్నమెంట్, ప్రజల గవర్నమెంట్, మా కాంగ్రెస్ పార్టీ ఇలా ఐదు వందల యాభై ఉద్యోగాలకు ఐదు వందల ఉద్యోగాలకు ఇవాళ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మంత్రి గారు మరియు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమ విక్రమార్క సార్ గారు మరియు మా ఆడబిడ్డ వెన్నెలక్క, ఈ ముగ్గురు కలిసి ఒక నిర్ణయానికి వచ్చి వెయ్యి ఉద్యోగాల డిమాండ్ తోటి మేము వెళ్తే ఒక ఐదు వందల ఉద్యోగాలు ఫస్ట్ దఫాగా ఇస్తామని మన కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు స్పష్టంగా తెలియజేసింది. ఈ ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎందుకంటే కళాకారులను గుండెలో పెట్టుకున్నట్టుగా ఉన్నారు. ఈ అందెశ్రీ గారి పాటను చూసి చూసినాం. ఇక కోటి రూపాయలు అందరి కళాకారులకు ఇవ్వడం జరిగింది. మరియు అదేవిధంగా కొంతమంది సలహా సలహాదారులను తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ నిరుద్యోగ కళాకారులకు ఒక ఐదు వందల ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ బతుకుల వెలుగు నింపాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా శాఖ మంత్రి జూపల్లి గారు, మా ఆడబిడ్డ వెన్నెలక్క గారు వాళ్ళ కంకణం కట్టుకొని మా కళాకారుల కడుపు నింపాలని ఆశయంతో ఉన్నారు.
మీరు ఎన్ని సంవత్సరాలు ఈ ఉద్యమం చేయబట్టి?
ఈ ఉద్యమం చేయబట్టి పదకొండు సంవత్సరాలు.
అంటే మీకు
ఆ నియంత పాలన, కేసీఆర్ గారి పాలన దగాపడ్డాం, ఎంతో నష్టపోయినాం. లాస్ట్కి వరి వరి నోరు బొంగులు పోయినాయి. కానీ ఈ ప్రజాపాలనలో, మా రేవంత్ అన్న పాలనలో ఐదు వందల యాభై ఐదు వందల ఉద్యోగాలు ఇస్తూ మా కళాకారుల బతుకుల వెలుగు నింపుతారని.
తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ కళాకారులందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, గత పది సంవత్సరాలు కాలంగా ఎడతెరిపి లేకుండా ఎండనక వాననక కష్టాల కోర్చి మీరు అనుమోజీ వెంకన్న ఆధ్వర్యం లోపల ఈ ఉద్యమాన్ని, నిరుద్యోగ ఉద్యమాన్ని చేపడుతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. చాలాసార్లు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి హామీలు ఇచ్చినా కానీ అవి నెరవేరలేదు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఏర్పడ్డది కాబట్టి మన ఈ యొక్క సాంస్కృతిక శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారి దృష్టికి ఇది వెళ్ళడం జరిగింది. తాను ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడేసి త్వరలోపల అందరికి కూడా శుభవార్త తెలియజేస్తానని చెప్పి, మీ కష్టాలు, ఎందుకంటే ఆయన కూడా చాలా కష్టాల నుంచి వచ్చింది కాబట్టి కళాకారుల ఎతలు బాధలు ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఆయన ఖచ్చితంగా మీ గురించి ఆలోచించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సాంస్కృతిక శాఖ సలహా మండలి తరఫున మేము కూడా సార్ గారికి, మంత్రి గారికి వెల్లడించే ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు వచ్చే విధంగానే మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మనకి ఈ రోజు వచ్చినటువంటి ఆకాశ శుభవార్త అయినా కానీ మీ యొక్క కళ్ళల్లో వెలుగు వెలుగు కనిపిస్తున్నట్టుగా అనిపించింది కాబట్టి చాలా ఎంత మీరు ఎంత బాధతో ఉన్నారో, ఎంత కష్టాలను వచ్చిర్రో, వాస్తవానికి మీరు హైదరాబాద్కి వచ్చి నాకు తెలిసి మూడు రోజులు అయింది అనుకుంటున్నా. మూడు రోజుల నుంచి కూడా ఏడ తిన్నారో ఏడవన్నారో తెలియని పరిస్థితి. కళ్ళల్లో దుఃఖం దుంకుకొస్తున్న స్వర్ణం లోపల మన పిఆర్ఓ గారు మన వెంకన్న గారికి శుభవార్త తెలిసినట్టుగా చెప్పినట్టుగా తెలిసింది కాబట్టి ఇక మీద కూడా మేము సలహా మండలి తరఫున కూడా మంత్రి గారి దృష్టికి ఈ యొక్క విషయాన్ని తీసుకొచ్చి మీకు ఉద్యోగాలు వచ్చే దిశగా మేము ప్రయాణం చేస్తామని చెప్పి.
జై.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పది జిల్లాల నీ పిల్లలు ప్రణమిల్లిన
నమస్తే సార్, కొంచెం దూరం ఉండండి.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
మీరు కవర్ చేయండి మమ్మల్ని కూడా.
నా తెలంగాణ గీతాన్ని ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి మీ గవర్నమెంట్, మా రేవంత్ సార్ గవర్నమెంటు, మా ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఇవాళ కళాకారులను మంచి గుర్తింపు ఇచ్చి మరి మా బాధల సాధలెరిగి మా అన్న వెంకటేష్ అన్న ఫలితాన్ని ఇవాళ ఈ రాష్ట్రానికి అంకితం చేసి మీ తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘాన్ని ఐక్యంగా ఉంచేంతవరకు మరి ఎక్కడ కూడా మరి చిన్న పొరపాటు లేకుండా, వ్యతిరేకం లేకుండా మరి సామరస్యంగా మేము మరి అన్న ఏదైతే సూచన ఇచ్చిండో, మరి ఏదైతే రాష్ట్ర కమిటీ మరి అనువోజంకన్న, మా దరువంజన్న, మా కిరణ్ అన్న ఇచ్చినటువంటి మాటకు, మరి మరి ప్రభుత్వం ఇచ్చిన మాటకు ఇవాళ మాకు సంతోషాన్ని నింపుతూ తిరిగి మేము మరి మా గృహాలకు వెళ్ళిపోతున్నాం సంతోషంగా నవ్వుకుంటా. ఎందుకంటే మా ఆకలి కేకల బాధలు ఇవాళ తీరిపోయినాయి. ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగం ఇస్తారని మరి మాట ఇచ్చినటువంటి ఈ ప్ర ఈ ప్రభుత్వానికి, ఈ గవర్నమెంట్కి, ఈ ప్రజలకి, ఈ ఈ ఈ ప్రజాపాలనకు మరి నీరాజనం పడుతూ నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ. వీర యోధుల కన్న తల్లి వీరమాతలకు పుట్టి నిల్లురా, పెట్టిని దుంచిన నెత్తుటి నేలరా. నిన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ. జై కళాకారుడా, నిరుద్యోగ కళాకారుల ఐక్యత, ఉద్యోగ కళాకారుల ఐక్యత.
నా పేరు అభ్యుదయ చిరంజీవి, సూర్యాపేట జిల్లా నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు రవీంద్ర భారతి సాక్షిగా తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం ఆధ్వర్యంలో గత మూడు రోజుల నుంచి వెళ్ళి సంస్కృత సారథి ఆఫీస్ ఎదుటను, రవీంద్ర భారతి ఎదుటను చేస్తున్న పోరాటాలు ఫలించి ఫోన్ లైన్ సంభాషణ ద్వారా మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ద్వారా ఒక శుభసూచకమైనటువంటి సమాచారం, మాకు విశ్వసనీయ సమాచారం అందింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమ కళాకారులకు ఒక ఐదు వందల మంది నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగ అవకాశాలు సంస్కృత సారథిలో కల్పిస్తామని ఫోన్ లైన్ సంభాషణ ద్వారా తెలియ తెలియజేసినటువంటి ప్రభుత్వ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. దానికంటే ప్రాముఖ్యంగా త్వరగా ముఖ్యమంత్రి గారి ద్వారా అఫీషియల్గా ఆ అనౌన్స్మెంట్ చేయించాలని మరొకసారి విన్నవిస్తూ, తప్పకుండా ఒకవేళ మీరు జాప్యం చేస్తూ ఈ రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మభ్యపెట్టడం కొరకే మీరు ఒకవేళ కాలయాపన చేసే విధానంలో ఆ ధోరణిలో కనుక ఉంటే, ఇందాక మా మిత్రులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జవాజీ గజ్వేలి ప్రతాపన చెప్పినట్టుగానే డప్పు దరువులేసి తెలంగాణ ఉద్యమంలో పార్టీ ఆడగలిగిన వాళ్ళం, సావు డప్పు కూడా మాకు కొట్టడం తెలుసు అన్న విషయాన్ని ఆ విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం.